తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన నిర్వాహకులు 54,000 మంది కార్మికులుగా విధులు నిర్వహిస్తున్నారు అని, గత 23 సంవత్సరాలుగా కార్మికుల చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టిచాకిని చేయిస్తున్నాయి. ఎప్పటికైనా మా భవిష్యత్తు మారుతుందా అని చేస్తున్న కార్మికులను రెండు ప్రభుత్వాలు నడ్డి విరిచి వేస్తున్నాయి. అన్ని పార్టీలు ఎలక్షన్స్కు ముందు కార్మికుల జీతభత్యాలు పెంచి ఆదుకుంటామని తెలిపి ప్రభుత్వంలోకి రాగానే ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అని, సరైన టైంలో మధ్యాహ్న భోజన కార్మికులకు మెస్ బిల్లు గాని కోడిగుడ్ల బిల్లు గాని ఇవ్వడం లేదు అని, పేద విద్యార్థులకు ఆహారం ఇస్తామని తెలుపుతూ 6-7 నెలలకు ఒకసారి బిల్లులు కూడా చెల్లించని పరిస్థితిలో పౌష్టికాహారం ఎలా అందుతుంది అని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం అని అన్నారు. పేద ప్రజలైన మధ్యాహ్న భోజన కార్మికులకు పిల్లలకు సమయానికి బిల్లులు వేతనాలు అందించలేని ధనిక రాష్ట్రం ప్రతి విద్యా సంవత్సరం పెండింగ్ బిల్లుల కోసం ధర్నాలు రాస్తారోకోలు చేస్తే తప్ప డబ్బులు విడుదల చేయలేని ప్రభుత్వాలు కాగితాలకే పరిమితం అవుతున్న విద్యా వ్యవస్థ విద్యార్థులకు ఇచ్చే బట్టల సైజులు కూడా అతడు తోడుకోవడానికి అనుకూలంగా ఉండవు. ఇప్పుడు ఇచ్చిన వంట పాత్రలు కూడా పాఠశాలకు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వాటికి తగిననని ఇవ్వకుండా అక్కరకు రాని సైజులలో ఇవ్వడం జరిగింది అని అవి వంటలు చేయడానికి అనుకూలంగా లేని పరిస్థితి. ఇప్పుడు పాఠశాలలు ప్రారంభంగానే వంటలు చేయడం ఎలా? ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా? కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికుల ఆలు ఏంటి, మెస్ బిల్లులు ఏంటి, సీఎం గారి అల్పాహారం ఏంటిది, వారిని పరిగణనలోకి తీసుకుని వెంటనే మీ జీతభత్యాలు పెంచుతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పి ఇప్పటికీ 18 నెలలు అయినా మధ్యాహ్న భోజన కార్మికులను పట్టించుకున్న రోజులు లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చిన మధ్యాహ్న భోజనాన్ని స్వచ్ఛంద సంస్థలకు అప్పు చెప్పుతారని సాగదీసుకుంటూ పోతుంది తప్ప కార్మికులకు మాత్రం జీతభత్యాలు పెంచకుండా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ప్రారంభం కాగానే కొద్ది రోజులలో 10,000 రూపాయలు పెంచని తరుణంలో మధ్యాహ్న భోజన కార్మికులు నిరవధిక మెరుపు సమ్మెకు సైతం సిద్ధంగా ఉన్నారని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్లు ఏఐటీయూసీ తెలంగాణ మధ్యాహ్న భోజన వర్కర్స్ పెద్దపల్లి జిల్లా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పూసాల రమేష్ తెలిపారు.
33 జిల్లాలలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై కలెక్టర్ గారికి, డిఓల గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. 22 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన కార్మికులను వెట్టి చాకరీ చేయించుకుంటూ ప్రభుత్వాలు గడుపుతున్నాయి. అట్లాగే మార్కెట్ రేట్లకు అనుగుణంగా లేకున్నా కోడిగుడ్ల రేటు 5 రూపాయలు ఉన్నా ఎంతున్నా మధ్యాహ్న భోజన కార్మికులను పెట్టాలని ప్రభుత్వాలు అనేకంగా హింసిస్తున్నాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం పోతూ పోతూ 2000 పెంచింది. ఆ పరిణామంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 10,000 ఖచ్చితంగా ఇస్తామని తెలిపిన ప్రభుత్వం మాట తప్పింది. మరి ఇప్పుడు మధ్యాహ్న భోజన కార్మికులకు పాఠశాలలు 4 రోజులలో ప్రారంభమవుతాయి. మరి 4 నెలల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మధ్యాహ్న భోజన కార్మికులను మళ్ళీ వంట చేయడం ఎలా? ఇది ప్రభుత్వం దృష్టిలో ఉన్నప్పటికీ కూడా మరి కనీసం బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితిలో మరి ఉన్నారు. అదే కాకుండా మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని మళ్ళీ మహిళా గ్రూపులకు అప్పచెప్పి వాళ్ళ నుండి పైసలు ఇప్పించి వీళ్ళను చేస్తామంటుండ్రు. మరి ఇప్పుడు చేసిన మహిళ వీళ్ళు కూడా మహిళా గ్రూపు మహిళలే. మరి వీళ్ళకే 20 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తారు. వీరిని ఆ స్థానం నుండి అమ్మ ఒడి ఏ పాఠశాలలు ఎవరైతే కట్టిరో మరి వాళ్ళకు అప్పచెప్పి వీళ్ళను కార్మికులుగా చేస్తారంటుండ్రు. మరి అది తప్పు. ఎందుకంటే మధ్యాహ్న భోజన కార్మికులు 25 సంవత్సరాలుగా మేము జీతం ఇచ్చి అంగన్వాడికి ఎలాగైతే మధ్యాహ్న భోజన కార్మికులకు సరుకులు ఇస్తున్నారో ఇవ్వమని చెప్పినాం. మరి అది మరిచి ఉచిత సలహాలకు పోకుంటూ మరి ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులను అణగదొక్కడానికి చూస్తుంది. రానున్న రోజుల్లో మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు ఏదైతే జీతం ఇవ్వకుంటే కొద్ది రోజులనే మెరుపు సమ్మెకు కూడా మధ్యాహ్న భోజన కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమవుతున్నారని మేము ప్రభుత్వాలని హెచ్చరిస్తున్నాం.